హాయ్ అందరికీ, welcome back to our channel Sisters Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Happy birthday to you. నువ్వు ఆ పక్క.
ఇప్పటికే ఈ వ్లాగ్ ఏంటో మీకు అర్థమైపోయే ఉంటుంది. ఈ వ్లాగ్ వచ్చేసి మా షన్ను బర్త్డే వ్లాగ్. ఇదైతే మిడ్ నైట్ 12 ఓ క్లాక్కి మేము చేసుకున్న చిన్న సెలబ్రేషన్ అండి. వాళ్ళ డాడీ వాళ్ళ పెద్దనాన్న అయితే మా షన్ను గాడి కొన్ని పిక్స్ తీసుకుని ఫ్లెక్స్లు అయితే వేయించారు. మా షన్ను అది చూసి ఫుల్ ఎగ్జైట్ అయ్యింది. అది నేనే, అది నేనే అంటూ మా అందరికీ చూపిస్తుంది. మా షన్నుకి వాళ్ళ పెద్దనాన్న ఎలక్ట్రిక్ కార్ గిఫ్ట్కి ఇచ్చారండి. మొన్న రీల్లో చూపించాం కదా, ఆ కారే ఇదండి. మొన్న రీల్లో కార్ ప్రైస్ ఎంత అని అడిగారు కదండి. కార్ ప్రైస్ వచ్చేసి 14,500 అండి. టైం అయితే 12 దాటింది కదండి. నార్మల్గా పిల్లలు అయితే పడుకుంటారు కదా, మా షన్ను అయితే ఈ టైంకి నిద్ర వచ్చేసి ఫుల్గా ఏడ్చేస్తుంది. మేమందరం మా షన్ను గారిని అయితే ఊరుకోబెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాము. మొత్తానికి మా షన్ను గారిని అయితే ఊరుకోబెట్టి లోపలికైతే తీసుకెళ్ళాము. తర్వాత వాళ్ళ డాడీ వాళ్ళ పెద్దనాన్న 10,000 వాళ్ళ కాల్చడం స్టార్ట్ చేశారు. నార్మల్గా పిల్లలైతే ఈ సౌండ్స్కి భయపడతారు కదండి, అందుకని మా షన్ను జున్ను మున్నుల్ని అయితే లోపలికి తీసుకువెళ్ళిపోయాము. తర్వాత కొన్ని షార్ట్స్ అయితే కాల్చుకున్నామండి. ఈ లోపు మా షన్ను లోపల ఏం చేస్తుందో చూపిస్తాను రండి. బర్త్డే మూల మా షన్నుకి అందరం కొంచెం కొంచెం స్వీట్ తినిపిస్తున్నాము. మా షన్ను ఏం చేస్తుందంటే మళ్ళీ తిరిగి మాకైతే తినిపిస్తుంది. జనరల్గా మా షన్ను జున్ను మున్నులకైతే స్వీట్ అస్సలు పెట్టమండి. బర్త్డే కాబట్టి ఇయర్ మొత్తం స్వీట్గా ఉండాలని స్వీట్ అయితే కొంచెమే పెట్టామండి, కొంచెమే పెట్టామండి. స్వీట్ అయితే పెట్టాం కదండి. సో మా షన్ను స్వీట్ తినడానికి అయితే అందరి దగ్గరికి ఆ ఆ అంటూ వచ్చేస్తుంది. ఇదైతే ఎర్లీ మార్నింగ్ బర్త్డే రోజు మా అత్తయ్య గారు స్నానం చేయిస్తున్నారు షన్నుకి. మా షన్ను బర్త్డే స్పెషల్ మూలనో ఏమో మరండి, సంక్రాంతి రాకుండానే హరిదాస్ వచ్చేసారు. నేను మా జున్ను అయితే హరిదాస్కి బియ్యం వేసాము. నార్మల్గా పిల్లలు ఎవరు నలుగు పెట్టించుకోవడానికి ఇష్టపడరు కదండి. మా షన్ను కూడా అంతేనండి. పుట్టినరోజు కాబట్టి ఏదోలాగా నలుగెట్టాలి కాబట్టి పెట్టాము. మేమైతే మా షన్ను బర్త్డే గ్రాండ్గా చేసుకుందామని అనుకోలేదు, అందుకని సింపుల్గా చేసుకుంటున్నాము. మా సైడ్ పుట్టినరోజులు ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారండి. కొంతమంది చుట్టాలను పిలుచుకుని భోజనాలు అయితే పెట్టుకుంటారు. మేమైతే ఓల్డ్ ఏజ్ హోమ్కి, మదర్ తెరీసా ఆశ్రమానికి అయితే ఫుడ్ డొనేట్ చేద్దామని అయితే అనుకున్నాము. మా అత్తయ్య గారు అయితే దానికోసం బిర్యానీ వండుతున్నారు.
పుట్టినరోజు రోజుని గుడికి వెళ్ళకపోతే ఎలా అండి? అందులోని మా షన్ను 1st birthday కదా, అందుకని మా షన్ను ఫాస్ట్గా రెడీ చేసేసి నేను మా వారు రెడీ అయిపోయి గుడికైతే బయలుదేరుతున్నాము. మా షన్నుకి 1 ఇయర్ రాకుండానే నడవడం అయితే స్టార్ట్ చేస్తుంది. వాళ్ళ డాడీ ఎత్తుకుని ప్రదక్షిణాలు చేస్తుంటే నేను కిందకి దిగేస్తాను అని అంటుంది. సరే కదా అని కిందకి దింపేస్తే నేను మీతో పాటే నడుచుకుని ప్రదక్షిణాలు చేస్తాను అని అంటుంది. తర్వాత మా షన్ను గంట కనిపిస్తే గంట కొడతాను అంటుంది. పిల్లలకి ఊహ తెలిసే కొద్దీ ఏం చూసినా ఏం కనిపించినా చాలా ఎగ్జైట్ అవుతారు. వాళ్ళకి ప్రతి సౌండ్ ప్రతి విషయం విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. సో మనం వాళ్ళని వీలైనంత వరకు ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. అప్పుడే పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంటుంది. తర్వాత ఆంజనేయ స్వామి గుడికి, శివాలయం గుడికి వెళ్ళైతే ఇంటికి వచ్చేసాము. మేము ఇంటికి వచ్చేలోపు బిర్యానీ రెడీ అవుతూ ఉంది. ఈ లోపు మా జున్ను మున్నులు అయితే లెగిసేసారంట. అందుకని ఒకరిని ఉయ్యాల్లోని ఒకటి వాకర్లోని వేసి ఆడిపిస్తూ ఉన్నారు. బయట బిర్యానీ దగ్గర మా అక్క చూసుకుంటుంది కదా, ఈ లోపు మా అత్తయ్య గారు చికెన్ కర్రీ అయితే వండుతున్నారు. ఇంకో పక్కన బిర్యానీలోకి వేయడానికి అయితే చికెన్ అయితే ఫ్రై చేస్తున్నారు. నార్మల్గా బిర్యానీ ఒకరిద్దరికి వండేసరికి టేస్ట్ ఎలా ఉందా అనిపిస్తుంది కదండి. ఇంతమందికి వండేసరికి టేస్ట్ బాగుందా లేదా అనిపిస్తుంది కదా. మీకు అంత డౌటే అక్కర్లేదు, మా అత్తయ్య గారు అయితే చాలా బాగా వండుతారు. బిర్యానీ అయితే చాలా బాగుందండి. నార్మల్గా హోటల్ దగ్గర నుంచి అయితే తెప్పించి ఇచ్చేయచ్చు, మనం వండించినంత సాటిస్ఫాక్షన్ తెప్పించిస్తే ఉండదు కదండి. అందుకని మా చేతులతో స్వయంగా చేసాము. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. పుట్టినరోజు రోజున సేమియా లేకపోతే ఎలా అండి? సేమియా అంటేనే పుట్టినరోజు, పుట్టినరోజు అంటేనే సేమియా. నాకు తెలిసి ప్రతి ఒక్కరి పుట్టినరోజుకి వాళ్ళ అమ్మాయిలు సేమియా కామన్గా వండుతారు. మా షన్ను బర్త్డే రోజుని అనుకోకుండా స్వాములు ఊరేగింపు అయితే వచ్చిందండి. మేమైతే షన్ను బర్త్డే రోజునే స్వామివారి ఊరేగింపు రావడం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. స్వామియే శరణమయ్యప్ప. తర్వాత వాళ్ళ తాతయ్య నానమ్మ వాళ్ళు, మేము, వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళు, మేమందరం అయితే కలిసి బ్రష్ చేసాము మా షన్నుని. తర్వాత సిపి రెడ్డి చారిటబుల్ ట్రస్ట్, అదేనండి ఓల్డ్ ఏజ్ హోమ్. మా అమ్మ వాళ్ళు అక్కడ భోజనాలు పెట్టించారు. ఫస్ట్ అయితే మేము అక్కడికి వెళ్ళొచ్చాము. తర్వాత అయితే మదర్ తెరీసా ఆశ్రమంకి అయితే వెళ్ళాము. ఆల్రెడీ ఈ ఆశ్రమాన్ని అయితే ఒక రీల్లో చూసే ఉంటారు. మా అత్తయ్య గారు మామయ్య గారు పెళ్లి రోజు రోజు మేము ఇక్కడే సెలబ్రేట్ చేసుకున్నాము. వీళ్ళ మనసులు అయితే నిష్కల్మషంగా ఉంటాయండి. వీళ్ళ మనసులు ఎల్లప్పుడూ పసిపిల్లలాగే ఉంటాయండి. అందుకనే మేమైతే ఈ ఆశ్రమానికి వచ్చాము. మా షన్ను అయితే అదే వడ్డిస్తాను అందండి, అందుకని దాని చేతే వేయించాము. తర్వాత అయితే అక్కడ ఉన్న పిల్లలకి, అక్కడ ఉన్న వాళ్ళకైతే చాక్లెట్స్ పంచిపెట్టి ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇంటికి వచ్చేసాక అయితే మా అక్క జున్ను మున్నులతో అయితే ఆడుకుంటుంది. అప్పటికి ఇంకా మేము ఎవరం భోజనం అయితే చేయలేదు. తర్వాత ఒక్కొక్కరుగా అయితే భోజనం చేస్తున్నాము. మా వాళ్ళైతే బిర్యానీ తిని అబ్బా సూపర్ ఉంది అంటున్నారు. ఇక్కడ మా షన్ను జున్ను మున్నులు అయితే ఆడుకుంటున్నారు. మా షన్ను పెద్ద కదా, అందుకని వాళ్ళ తమ్ముళ్ళని అయితే ఆడిస్తుంది. ఇప్పుడైతే మేము షన్నుని తీసుకుని వాళ్ళ అమ్మమ్మ ఇంటికి అయితే వచ్చాము.
మా షన్నుకైతే అమ్మమ్మ, తాతయ్య, తాతమ్మల ఆశీర్వాదాలు తీసుకోవడానికి అయితే అమ్మమ్మ ఇంటికి అయితే తీసుకొచ్చాము. ఫైనల్లీ వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా. మా షన్ను బర్త్డే అయితే ఇలా గడిచిందండి. మేము మా షన్ను బర్త్డే అయితే ఇలా సెలబ్రేట్ చేసాము. మా సబ్స్క్రైబర్స్ అందరికీ మా షన్ను బర్త్డే రోజుని హ్యాపీ బర్త్డే షన్ను అని కామెంట్ చేశారు కదా, మా షన్ను తరపు నుంచి thank you so much. Me blessings ఎల్లప్పుడూ మాపై ఉండాలని కోరుకుంటున్నాము. ఇదండి ఇవాల్టి వ్లాగ్. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము. Thank you, bye bye. Please do like, share and subscribe to our channel Sisters Talks.